Hello guys, welcome to our new video. రీసెంట్గా Nikhil అయితే తన సీరియల్ యాక్టింగ్ చేస్తున్నప్పుడు మనము సీరియల్ చూడొచ్చు, Nikhil అనేది ఎమోషనల్ అవుతుంటాడు. అది చాలామంది అయితే ఆర్టిఫిషియల్ ఫేక్ అని అనుకుర్రు. కాకపోతే మనకి Geethu Royal తన వీడియోలో మాత్రం Nikhil అలా ఎమోషనల్ కావడం అది తన ఒరిజినల్గా అయితే అయ్యిందంట. అంటే షూటింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడే నేను డైరెక్ట్ చేసేస్తా అని Nikhil అయితే చేసిండంట. దీన్ని బట్టి అర్థం చేసుకుంటే Nikhil మనసు లోపల ఎంతలా బాధ ఉందో మనకైతే అర్థం చేసుకోవచ్చు. ఒక మనిషి నిమిషంలో ఏడుపు తెచ్చుకోవాలన్నా కన్నీరు తెచ్చుకోవాలన్నా తనకి చాలా బాధ ఉంటే కానీ అలాంటివి చేయలేరు. సో Nikhil అలా చేసిండంటే ఒకసారి మీరే గుర్తు చేసుకోండి ఎంతలా బాధ ఉందో లోపల. Geethu Royal ఏమన్నదో మీరే ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్.
స్ప్రే కొట్టుకుంటారు. సో Nikhil ఏంటంటే అప్పుడే సీన్ చెప్పారు, నీకు కొంచెం ఎమోషనల్గా కళ్ళల్లో వాటర్ వచ్చేలాగా చేసుకోవాలి అనేసి. అంటే జస్ట్ 2 సెకండ్స్ తల కిందకి దింపినాడు. ఒక్కసారి ఏం గుర్తు తెచ్చుకున్నాడు, ఏదో గుర్తు తెచ్చుకున్నాడు. వెంటనే కళ్ళు లేపు చూసినాడు, కళ్ళలో నీళ్లు. నాకు ఫ్యూజ్ అవుట్. ఒరే స్వామి, ఎట్లా సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎట్లా అసలు Nikhil ఏడుపు తెచ్చుకున్నాడని నాకు అర్థమే కాలే. ఏదన్నా ఆలోచిస్తూ ఉంటే ఒక 10 నిమిషాలు ఆలోచిస్తే ఎట్టైనా ఏడుపు వస్తుంది, కానీ 2 సెకండ్స్లో ఏడుపు తెప్పించుకున్నాడంటే ఫ్యూజ్లు ఎగిరిపోయినాయి. What a brilliant actor అనే థాట్ వచ్చిందనమాట నాకు. Really very nice.